డీలిమిటేషన్ ప్రక్రియ జరగబోతోంది. నియోజకవర్గాల పునర్విభజన, పార్లమెంట్ నియోజకవర్గాలు పెరుగుతాయి, అసెంబ్లీ నియోజకవర్గాలు పెరుగుతాయి. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతం ఇరవై ఐదు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. మహా అయితే ఇంకో మూడు మాత్రమే పెరిగే అవకాశం ఉందట. అయితే మూడు పెరిగితే మాత్రం కష్టమే, ఇంకా ఎక్కువ పెరగాలి అనేది. అసెంబ్లీ నియోజకవర్గాలు యాభై వరకు పెరిగే అవకాశమే ఉందట. అంటే జనాభా ప్రాతిపదికన ఇలాగ పెంచుతారు కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా దీనికి సంబంధించి ఇంకా Pawan కళ్యాణ్, Chandrababu ఇద్దరూ రంగంలో దిగిపోతున్నారు. కేంద్ర పెద్దలతో మాట్లాడబోతున్నారు. ఎందుకంటే ఈ ప్రక్రియ ఆల్రెడీ మొదలైంది. జనగణన మొదలవుతున్న నేపథ్యంలో వచ్చే ఏడాదే ఈ డీలిమిటేషన్ ప్రక్రియ కూడా మొదలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రధానంగా ఇక్కడ మొత్తం అంటే మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ప్రస్తుతం బీహార్లో చూస్తే నలభై లోక్సభ సీట్లు ఉన్నాయి, అవి డెబ్బై డెబ్బై వరకు పెరుగుతాయట. అలాగే మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది సీట్లు ఉన్నాయి, అక్కడ నలభై ఏడు వరకు పెరుగుతాయట. మహారాష్ట్రలో నలభై ఎనిమిది ఉన్నాయి, అక్కడ అరవై ఎనిమిది వరకు పెరుగుతాయట. అంటే యాభై చాలా చోట్ల యాభై శాతం అరవై శాతం ఇలా పెరుగుతున్నాయి. కానీ కర్ణాటక తీసుకుంటే అక్కడ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఆరు మాత్రమే పెరుగుద్దట, అంటే ఇరవై శాతం మాత్రమే. తమిళనాడులో ముప్పై తొమ్మిది సీట్లుంటే అక్కడ ఒక్క రెండు మాత్రమే పెరుగుతాయంట, అంటే నలభై ఒకటి మాత్రమే పెరుగుతాయి. తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం పదిహేడు ఎంపీ స్థానాలు ఉన్నాయి, అవి ఇరవైకి వస్తాయి, అంటే అక్కడ కూడా మూడు పెరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ కూడా అంతే, ఇరవై ఐదు ఉన్నాయి, ఇరవై ఎనిమిదికి చేరతాయి, అంటే ఇక్కడ మాత్రం మూడు పెరుగుతాయి ఇలాగ అక్కడ తెలంగాణలో కూడా ఇక్కడ. ఈ విధంగా కనుక చూస్తే దారుణంగా దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదికన కనుక డీలిమిటేషన్ చేస్తే చాలా వరకు నష్టపోతాం అని తెర మీద తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఈ విషయాన్ని తమిళనాడు వ్యతిరేకిస్తుంది సీరియస్గా, మాకు అసలు పెరగవు తగ్గించేస్తారనేది. కానీ ఓకే, ఒక వాళ్ళకి రెండో మూడో పెరుగుతున్నాయి. అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు అందుకే ఇప్పుడు కూటమిలో భాగస్వామ్యంగా ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అయితే ఖచ్చితంగా అవకాశం ఉంది, ఆ ఛాన్స్ ఉంది. కేంద్ర ప్రభుత్వం మాట్లాడితే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అదే కనుక జరిగితే రాజకీయ నిరుద్యోగులు కూడా అవకాశం వస్తుంది. కేవలం మూడు స్థానాలు పెరిగితే మాత్రం దక్షిణాదిలో మిగిలిన రాష్ట్రాల్లాగా మనకు కూడా పెరిగితే అన్యాయం అవుతుంది అనే ఆలోచన చేస్తున్నారట. మరి కేంద్రంతో చర్చిస్తారా, ఏం జరుగుతుంది అనేది చూడాలి.